మరి పిడుగురాల్లో నలభై ఒక్క రోజు ధ్యానం జరుగుతుందని తెలిసిందనమాట. తెలిస్తే మనం కూడా, మీరు కూడా ఒకరోజు క్లాస్కి రావాల్సి ఉంటుంది, చెరొక రోజు అని చెప్పారు గురునాథం గారు. సారీ, ఇప్పుడు దాకా మనకి సీనియర్ మాస్టర్ గురునాథం గారు ఎంతో జ్ఞానాన్ని అందించారు. మరి గురునాథం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి అలా పిడుగురాల్లో జరుగుతుందని తెలిసినప్పుడు మరి అనుకోకుండా నాకు ఆలోచన కలిగింది అనమాట. మన ఊరు శివాలయంలో కూడా నలభై ఒక్క రోజు పెట్టుకుంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది కదా అని అనుకున్నాను. అనుకొని మా ఆవిడకి చెప్పగానే నాకు నిన్న కళ్ళొచ్చింది, మనూరు శివాలయంలో ధ్యానం పెట్టుకోవాలని నాకు కూడా అనిపించింది, కల్లో బాగుంది అని ఇద్దరికి అలా అనిపించింది అనమాట. మరి అలా అనిపించడంతో గురునాథం గారికి చెప్పాము, సరే చేద్దాం. ఇప్పుడు గురువుగారు బాడీ వెకేట్ చేసిన కాలం ఈ సమయంలో ఈ నెల రోజుల్లో ధ్యానం జరగటం కూడా మనకి చాలా అవసరం కూడా. అందరికీ ధ్యానం అందిద్దాం, ధ్యానం చేయడం చాలా మంచిది ఈ స-, ఈ టైంలో అని చెప్పడం జరిగిందనమాట. ఆ విధంగా ఇంకా అందరికీ ఫోన్లు చేసి వెంకటలచ్చయ్య మామయ్య కానీ, ఆంజనేయులు బాబాయ్ కానీ, పోతురాజు గారు కానివ్వండి, మన శేషగిరి గారు, అందరం కూడా అనుకొని చెప్పి ఇలా గుళ్ళో పర్మిషన్ తీసుకుందామని అనుకున్నాం అనమాట. అనుకుంటే అది నాలుగు రోజులు పట్టింది. అది ఒక అనివార్య కారణాల వల్ల ఒకళ్ళుంటే ఒకళ్ళు ఉండట్లేదు. ఈ టైంలో నాకేమనిపించిందంటే, అబ్బో ఇదేదో ఒకటి కుదిరితే ఒకటి కుదరట్లేదు, చివరిలో క్యాన్సిల్ చేద్దాం అనుకున్నాను. మళ్ళీ ఒక దృఢ నిర్ణయం ఏంటంటే ఏదైనా అనుకుంటే అది జరగాలి. ఇంకోటి ఇంకోటి కాదు, మన ప్రాపంచిక విషయాలు అయితే మనం వదిలేయచ్చు, ఇది దైవ కార్యక్రమం కాబట్టి దీన్ని ఎంతప్పటికీ ముందుకు తీసుకోవాలి. మనసు ఏంటంటే భయం, నీకు ఒక్కడికి ఇదేం పని, అందరినీ కలుపుకొని రావటం ఇదంతా చాలా రిస్క్తో కూడుకుంది అని అనిపిస్తుంది. నాకే కాదు ఎవరికైనా సరే. అలా అనిపించినప్పుడు ఏంటంటే ఆ మనసుకి మాయలో పడ్డామంటే డ్రాప్ అవుతాం, మనం విరమించుకుంటాం అనమాట. అలాంటి సందర్భంలో కూడా చివరికి నేను ఒక్కడనే అవకాశం కుదిరింది అడగటానికి, అయినా ఇది అందరిదే కుదిరింది. వెళ్ళి కనుక్కోవటంతో ఉపయోగించుకోండి, కొద్దిగా అన్నాలు అవి పెట్టుకోకుండా శుభ్రంగా వాడుకోండి అని చెప్పడం జరిగింది. మనకి ఒక మంచి అవకాశం ఇచ్చారు, వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుందాం. మరి అలా ఇది మేము అనుకున్నాం కాబట్టి మా ఒక్కళ్ళదేం కాదు, మనలో ప్రతి ఒక్కళ్ళది కూడా మనందరం కూడా మన ఇళ్ళ పక్కన వాళ్ళకి, ధ్యానంలోకి రాని వాళ్ళకి కూడా చెప్పి ఈ అవకాశాన్ని కూడా అందరికీ అందిద్దాం వీలైనంత వరకు కూడా. Thank you అండి.
ముందుగా జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలుపుకుందాం. మరి ఎంతో చక్కగా మనకి ఈ అవకాశాన్ని ఇచ్చిన గుడి ఎవరైతే ఉన్నారో పెద్దలు వాళ్ళందరికీ, మరి చెప్పగానే మీరందరూ కూడా ధ్యానం చేసుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలండి. మరి నేను రెండు వేల పదిహేడులో ధ్యానంలోకి రావటం జరిగింది. ధ్యానంలోకి రాకముందు నేను ప్రాపంచికంగా ఆత్మజ్ఞానం లేకు లేక అంటే ఎన్నో ఇబ్బందులు పడ్డాను అనమాట. అన్నీ ఉన్నాయి కానీ అని ఎలా జీవించాలో తెలియక దుఃఖంలో జీవించాను అనమాట. ఎప్పుడైతే ధ్యానం తెలిసిందో మా అమ్మాయి ద్వారా ధ్యానంలోకి రావటం జరిగింది. మరి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఎక్కడా ఆగకుండా పిరమిడ్ కట్టించటం, పిరమిడ్ విలువ తెలుసుకోవటం, మరి శక్తి అన్నది మనలోనే ఉంది. ఎవరు కూడా మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు కూడా మనకి ఓదార్పును మాత్రమే ఇస్తారు. మరి మన మన కష్టాలు కానీ మన బాధలు కానీ అవన్నీ కూడా మనం మనతో పాటే తెచ్చుకున్నాం, మనమే తెచ్చుకున్నాం. మన దుఃఖాలకు కానీ మన కష్టాలకు కానీ మన యొక్క సమస్యలు కానీ ఎవ్వరూ కారణం కాదు. మనమంతా ఏమనుకుంటామంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు మన బంధువులు కానీ మనకి లేకపోతే ఏ భగవంతుడో అంటే దేవుడు మన కష్టాలు పెడుతున్నాడని మనం అనుకుంటాం. కానీ ఇదంతా వాస్తవం కాదండి. మనం మన కష్టాల్ని, మన దుఃఖాల్ని, మన సమస్యల్ని మనమే తెచ్చుకుంటున్నాం మన ఆలోచనల ద్వారా. ఎప్పుడైతే సత్యం తెలిసిందో మరి ఆ దుఃఖానికి కారణం తెలుసుకున్నాము. మరి చాలా చక్కగా ఆనందంగా జీవించడం, మరి పిరమిడ్ ద్వారా దాని యొక్క శక్తి ద్వారా మరి మేము చాలా సాధించాం. అది చెప్పడానికి వీలు లేదనమాట. ఆనందం, ఆనందం ముఖ్యంగా ఆరోగ్యం, ఇవన్నీ ఈ రెండు ఎలా వస్తాయండి? ఎవరన్నా ఇస్తారా మనకి ఆనందం, ఆరోగ్యం? మరి ఆరోగ్యం కోసమే మరి ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యం వస్తుందా? మరి చాలా హాస్పిటల్ తిరుగుతూ ఉంటాం ఆరోగ్యం కోసం, వస్తుందా? రాదు. మరి ఆనందం, మరి అన్నీ ఉంటాయి కానీ ఆనందంగా జీవించడం తెలియదు. ఏది ఉన్నా ఏది లేకపోయినా మరి మనం ఆనందంగా జీవించడం ఒక ధ్యానం ద్వారానే సాధ్యం. ఈ రెండు కూడా మనతో ఉంటే మనకి మరణం కూడా ఈజీగా మరణిస్తామన్నమాట. అది తెలుసుకున్నాం ఈ ధ్యానంలో. అందుకని చెప్పి ఆ పిరమిడ్ కట్టించడం మరి అందరికీ కూడా ఇది అందించాలి. నాలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. మరి మా కుటుంబం ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క కుటుంబం కూడా ఆనందంగా ఉండాలనుకోవటం వల్ల ఆ పిరమిడ్ కట్టించడం, క్లాసులు పెట్టించడం గత ఏడేళ్లుగా మరి గురునాథం గారి పరిచయం కావటం మాకు చాలా గొప్ప అదృష్టం. మరి ఆ మాస్టర్స్ని తీసుకొచ్చి మాకు ఎంతో జ్ఞానాన్ని అందించారు. అది తెలుసుకొని ఎక్కడ మధ్యలో కొంచెం కరోనా టైం వల్ల ఆ క్లాసులు ఆగిపోయినాయండి. మళ్ళీ మాకు ఆ తపన అనమాట, ఎప్పుడు ఎప్పుడు ఈ క్లాసులు పెట్టించాలి, ఎవరైనా అడుగుతారేమో ఇళ్ళలో క్లాసులు పెట్టిస్తారని. అంటే ఎట్లాగా చాలా ఖర్చు పెట్టాను డబ్బు కూడా, అలాగే సమయం కూడా. మాకేది ఆ ఖర్చు అనిపించదు, మరి సమయాన్ని వృధా చేసుకున్నాం అనిపించదు. మరి ఇప్పుడు ప్రాపంచికంగా కూర్చొని ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడుకుంటే ఏమొస్తాయి?
ప్రాపంచిక విషయాలు వస్తాయి, గొడవలు కూడా అవుతాయి, అవునా కదా? అదే ఆత్మజ్ఞానం కనుక తెలుసుకొని పది మందికి పంచుతూ ఉంటే మనం ఎలా జీవించాలో ముందు తెలుస్తుంది. అప్పుడు మనతో మనం ఉంటూ మన ఆలోచనలు సరి చేసుకొని మనం ఆనందంగా జీవించడానికి, ఆనందం ఉన్న చోట ఆరోగ్యం ఉంటుంది, ఆరోగ్యం ఉన్న చోట ఆనందం ఉంటుంది. ఇవి రెండు కలిపి ఉన్న ఏదైతే ఉందో అది ఒక ధ్యానం మాత్రమే అని తెలుసుకున్నాం. మరి మళ్ళీ కూడా అందరికీ అందించాలని చెప్పి ఇక్కడ గుళ్ళో అయితే బాగుంటుంది, కొంచెం మరి లేటుగా పెడితే చీకట్లో రాలేరేమో, మరి వెళ్ళటానికి ఇబ్బంది అవుతుందని ఈ టైం అయితే ఇప్పుడు పనులు లేని టైం, మరి ఇంకొంచెం ముందుగా పెడితే బాగుండేదని ఇంకా అనిపించింది. కానీ ఎప్పుడు అవకాశం ఉందో మరి భగవంతుడు మనం ఒక కార్యానికి ఒక ఆలోచన చేస్తే భగవంతుడే మనల్ని ముందుకు నడిపిస్తాడన్నది ఒక సత్యం అండి. ఇది ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి ఒక మంచి పని. అందుకని ఇప్పుడు ఈ ధ్యాన యజ్ఞానికి తలపడ్డాం కాబట్టి ప్రతి ఒక్కరూ మరి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇంతకుముందు అన్నిటిలో సపోర్ట్ చేసి మాకు ఆర్థికంగా ఒక కార్యక్రమం పెడితే డబ్బులు కానీ సమయానికి కానీ ఎవరికి చేతనైనంత వాళ్ళు, మేము ఒక్కరం కాదండి, మేము ఆలోచన మాత్రమే చేసాం ఇలా కార్యక్రమాలు చేద్దామని. ప్రతి ఒక్కరు కూడా మన గ్రామంలో వాళ్ళు మరి మిగతా వేరే ఊర్లో వాళ్ళు కానీ అందరూ సహకరించారు. మరి సహకరించిన వాళ్ళందరికీ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరూ ధ్యానాన్ని వదిలిపెట్టొద్దండి. ధ్యానం అనేది మనకు ఒక గొప్ప వరం, సాక్షాత్తు దైవం పని. ఇప్పుడు దైవం వచ్చి మనకి కనపడి ధ్యానం చేయమంటే చేస్తామా? భయపడతాం, అవునా? మరి కంటికి కనపడతాడా దైవం? ఏ ఆకారంలో వచ్చి ఇప్పుడు సా ఒక నిరాకారుడుగా ఉంటాడు భగవంతుడు, వచ్చి ధ్యానం చేయమనో ఏదో చెప్తే నమ్ముతామా మనం? భయపడతాం. సో మరి మన మనలోనే భగవంతుడు ఉన్నాడని తెలుసుకున్న సత్యం ఎవరికైతే ఉంటుందో మరి వారి ద్వారా ఇటువంటి కార్యక్రమాలు చేయించబడతాయి. మరి అందరూ కూడా మనలో ఉన్న దైవత్వాన్ని తెలుసుకొని మన దుఃఖాన్ని పోగొట్టుకోవాలి. మనం బతికున్నప్పుడే ముక్తి అంటే ఏంటి? మనం బతికున్నప్పుడే దుఃఖాన్ని పోగొట్టుకోవటమే ముక్తి, అంతే కదా. చనిపోయిన తర్వాత దుఃఖం ఉంటుందా? ఉండదు కదా.